Okay sir, okay sir.
ఈరోజు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు రెండోసారి అధ్యక్షుడు కావడం నా అదృష్టం. ఈ పదవికి నన్ను ఎంపిక చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జిల్లా నుంచి నా ఆత్మీయుడు పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు, డాక్టర్ పొంగూరు నారాయణ గారు, నా అత్యంత ప్రియమైనటువంటి ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షుడు పార్టీ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా ఎంపీ మన బీదా మస్తానయ్య గారు, జిల్లాలోని పది మంది శాసనసభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కేంద్ర సహకార బ్యాంకు రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది దాకా నేను అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. ఆ రోజు కొన్ని కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమాల బ్యాంకు అభివృద్ధి చెందింది. ఈ జిల్లాలోని రైతాంగానికి అది మనం చేసినటువంటి సేవలు కానీ, ఆ రోజు ఉన్నటువంటి బ్యాంకు ఉద్యోగులు కానీ, సిఇఓ కానీ అందరి వల్ల కూడా ఈ రోజు ఈ జిల్లాలోని రైతాంగానికి ఎంతో మేలు జరిగిందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండోసారి నేను అధ్యక్షుడైన అయిన తర్వాత కూడా నాకుండే టార్గెట్స్ రెండు ఉన్నాయి. ఒకటి, ఏదైతే షేర్ క్యాపిటల్ తీసుకుంటున్నామో దానికి బోనస్ ఇవ్వాలనేది నేను ఆ రోజు కూడా టార్గెట్ పెట్టుకున్నాను. ఆ రెండు.